భవిష్యత్తులో మీరు వైఎస్ఆర్సీపీ పార్టీలో అనంతపురం టికెట్ని అడిగేటువంటి అవకాశం ఉందా జగన్మోహన్ రెడ్డిని?
ఇస్తాడని ఆశిస్తున్నాం,
వస్తుందంటారా?
వస్తుందనే ధైర్యంగా ఉన్నాం, ఇస్తారని కూడా ఉన్నాం.
అంటే అనంత
ఆయన అంతా సర్వే చేస్తాడు, సర్వే చేసి నాకింత మంచోళ్ళు ఉంటే వాళ్ళకి ఇస్తాడు, నాకు చెప్తాడు వద్దులే మీకు బాగలేదని, లేదు మాకు బాగుంది అన్నారు అనుకో ఇస్తాడు. లేదు పోతే పోనీ రాజశేఖర రెడ్డి మాత్రం పోతే పోండి ఒక సీటు నా వాళ్ళు కావాలనుకున్నప్పుడు ఇస్తాడు అంతే.
సో మీకోసం పార్టీ త్యాగం చేయాల్సి ఉంటుందన్నమాట. ఒకటి ఒక సీటు.
అది సార్ ఇష్టం. అది ఆ రోజుల్లో సారు పోతే పోన్లే అని అని మాకు చేసినాడు కాబట్టి మేము అది అది సార్ పోతే పోన్లే నా వాళ్ళు మా వాళ్ళు అని అనుకుంటే, లేదు గెలుస్తారు కాబట్టి వాళ్ళైతేనే మేలు అనుకుంటే ఇంకా పక్కన వాళ్ళని కూడా గెలిపించుకొచ్చే మంచి పేరుంది వాళ్ళకి కుటుంబంకి అని అనుకుంటే ఇంకా నలుగురు పక్క పక్కన కాన్స్టిట్యున్సీ వాళ్ళు కూడా మాకు మమ్మల్ని చూసి చేస్తారని ఆశ ఆశిస్తున్నాను నేను.
చాలా సందర్భాల్లో రాయదుర్గం నియోజకవర్గం పైన కూడా మీరు దృష్టి పెట్టారని అంటారు ఏంటి?
రాయదుర్గం ఏమిలే, మా సొంత మండలం కాబట్టి అక్కడ బంధుత్వాలు మాకు మా ఊర్లో కురుబోళ్ళు బోళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళంతా మాకు బంధుత్వాలు మాదిరి ఉంటారు కాబట్టి వాళ్ళే ట్రాక్టర్లు వేసుకొని పోయి ప్రచారాలు చేస్తారు. మామూలు మా మా బంధుత్వాలు మా క్యాస్ట్ వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి పది పదహైదు పల్లెల్లో మెజారిటీ ఉండే మండలాలు ఉండే మా కాపోళ్ళు ఆ విధంగా ఆలోచన చేస్తుంటారు, మీరైతే మేలు మీరైతే మేలు అని. కానీ ఏం నిర్ణయం చేస్తారో తెలుసు కదా.
అంటే దాదాపుగా పదహైదు ఇరవై సంవత్సరాలు అనంతపురం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించినటువంటి మీ కుటుంబం మళ్ళీ భవిష్యత్ రాజకీయాల్లో మీ కుటుంబాన్ని ఎమ్మెల్యేగా చూసే అవకాశం ఉందంటారా?
ఓట్లేస్తే చూస్తాము, మాకు రాయదుర్గంలో కూడా భూములు ఉండవు కదా, అట్లా కూడా ఆలోచన చేసిండొచ్చు. ఓట్లేస్తే మనం ఆశ అయితే ఉంది, ఎమ్మెల్యేగా చూడాలనుకుంటే గెలాలి కదా. మేమైతే ఎలక్షన్లో నిలబడాలనే ఆలోచనలో ఉన్నాము. జగన్ కూడా మాకే మాకి ఇస్తాడని మాకు బాగానే వీళ్ళు మేలు, ఇంకా సీట్ ఇస్తే ఇంకా రెండు మూడు సీ సీట్లలో వీళ్ళు మనుషులు ఉండరు, వీళ్ళు బంధుత్వాలు ఉండవని అనుకుంటే మంచిదే.
మీకు అనంతపురంది వస్తుందని ఎలా మీరు ఆశిస్తారు? ఒకవైపు మాజీ ఎమ్మెల్యేగా అనంతపురం జిల్లా అధ్యక్షుడుగా అనంత వెంకటరామరెడ్డి ప్రస్తుతం కొనసాగుతున్నారు. అనంతపురం నియోజకవర్గం సమన్వయకర్తగా కూడా ఉన్నారు. అలాంటిది ఆయన్ని కాదని మిమ్మల్ని మీకు మళ్ళీ టికెట్ ఎలా వస్తుంది?
మేము ఐదు సార్లు ఉండే ఇది ఆయన గీలేదా? మేము ఐదు సార్లు ఉన్నప్పుడు ఆయన గీలేదా? అట్లా ఇప్పుడు కూడా ఆయనకి ఇవ్వచ్చు, మళ్ళీ మాకు ఇవ్వచ్చు, ఏముంది దానికల్లా? మేము ఐదు సార్లు ఉన్నప్పుడు ఇవ్వలేదా? ఇచ్చినారు కదా.
ఒకవేళ మీకు టికెట్ రాకపోతే మీరు వైఎస్ఆర్సీపీ పార్టీకి మద్దతు పలుకుతారా? ప్రచారాల్లో వెళ్తారా? ఆ టికెట్ కేటాయించిన నేతలకు సపోర్ట్ చేస్తారు?
మేము క్యాండిడేట్ అంటుంటే మళ్ళీ మద్దతు పలుకుతారని మాట్లాడితే ఎట్లా మీరు?
సో మీరు చాలా దృఢంగా విశ్వసిస్తున్నారు టికెట్ వస్తుందని.
హండ్రెడ్ పర్సెంట్ రాజకీయాల్లో ఉంటాం.
సో జగన్ వెంట నడిచేకే మీరు సిద్ధంగా ఉన్నారు.
హండ్రెడ్ పర్సెంట్ రాజకీయాల్లో ఉంటాం.
ఎలా ఉంటుంది ఈసారి మీ యొక్క పాత్ర జరిగేటువంటి
భవిష్యత్ ఎవరు నిర్ణయిస్తారు? ఆశ
ఎర్రిస్వామిరెడ్డి రాజకీయాలు ఎలా ఉండబోతున్నాయి అనంతపురం నియోజకవర్గంలో?
ఆశ ఉంది, మా కుటుంబం రాజకీయం వస్తుందని ఆశ. ప్రతి మనిషికి ఆశే కదా, ఒక ఆస్తి. ఆ ఆశలో ఉండం మేము కూడా, పెద్ద ఆస్తి అనుకుంటాం ఆశ.
అనంతపురం ప్రజల్లో బిఎన్ఆర్ కుటుంబం చెరగని ముద్ర వేసుకోవడానికి ప్రధానమైన కారణం ఏమంటారు?
రైతుల్లో రాజశేఖర రెడ్డి ఏ విధంగా అపర భగీరథుడు అని ఎట్లా పేరు తెచ్చుకున్నాడో ఆ కోణంలోనే మేము కూడా, మా అన్న కూడా కొట్టాలపల్లి, సోములదొడ్డి, అక్కడ డిస్ట్రిబ్యూటరు, ప్రతి విలేజ్లో ఉన్న చెక్ డ్యాములు, రైతులు నీళ్ళు లేక తోటలు ఎండిపోయేవి. ఆ రోజు ప్రతి విలేజ్లో ఉన్న చెక్ డ్యాములు, నీళ్లు, అమ్మార్పేటకు చెరువుకు నీళ్లు, ఈ నీళ్ళన్నీ కెనాల్ ద్వారా డిప్రె ఇవి తీపిచ్చి కెనాల్ మా అన్న జేసీబీలు పెట్టి తీపిచ్చి నీళ్లు పారించినాడు. కాబట్టి ఆ విధంగా మా అన్నయ్యని పల్లెల్లో రైతులు, ముఖ్యంగా రైతులు, టౌన్లో ప్రతి మహిళ, ప్రతి కుటుంబం కూడా డ్యామ్ నుంచి నీ ఇక్కడ పైప్ లైన్ పిఏబిఆర్ నుంచి, అందులో మున్సిపాలిటీనే ట్యాక్స్ కట్టాలన్నప్పుడు రాజశేఖర రెడ్డి సార్తో జీతాలకే డబ్బులు లేవు, ఎక్కడ కడతారంటే ఆ రాజశేఖర రెడ్డి మా అన్నయ్య చెప్పిన దానికి అరవై ఆరు కోట్లు శాంక్షన్ చేసి పైప్ లైన్ ద్వారా ప్రతి ఇప్పటికి కూడా నీళ్లు వస్తుండేవి అంటే అనంతపురంలో అది రాజశేఖర రెడ్డి చనువు, మా అన్నయ్య ఇది డిమాండ్. ఆ రాజశేఖర రెడ్డి డిమాండ్ చేయడంతో, రాజశేఖర రెడ్డి ఇవ్వడంతో ఈరోజు ఎక్కడ నీళ్ళు ఇబ్బంది లేకున్నట్ల రావడానికి కారణం మా అన్నయ్య కాబట్టి దాన్ని ప్రతి విలేజ్లో ప్రతి కుటుంబం కూడా దాన్ని గుర్తిస్తున్నారు.
అంటే ఏ విధంగా తెచ్చారు నీళ్ళు, ఎక్కడి నుంచి తెచ్చారు ఆ నీళ్ళని?
పిఏబిఆర్ డ్యామ్ నుంచి pipe line Rajasekhara Reddy C M ఉన్నప్పుడు టక్కర్ సార్ కలెక్టర్ ఇక్కడ ఉండి మా అన్నయ్యకి ఇది ఉండి ప్రతి విలేజ్లోన ప్రతి వంకులోన లక్ష కోటి కోటి రూపాయలు కూడా ఒక చెక్ డ్యామ్ శాంక్షన్ చేసి ప్రతి విలేజ్లోన చెక్ డ్యాములు, ప్రతి విలేజ్లోన బోర్లో నీళ్లు వచ్చే విధంగా చేసినాడు. కాబట్టి రైతులు అంటే మా అన్నయ్య అంటే పల్లెల్లో విపరీతమైన క్రేజ్ వచ్చిండే దానికి కారణం రాజశేఖర రెడ్డి పెట్టిండేదే. ఆ చెక్ డ్యాములు, ఆ డిస్ట్రిబ్యూటర్లు, హెచ్ఎల్సి కెనాల్ నుంచి చెరువులకు నీళ్లు ఇప్పించడము, ఇవన్నీ కూడా ఆయన్ని ఆదర్శంగా తీసుకొని మా ఆయనే చేసినాడు కాబట్టి మంచి రైతుల్లోనే పేరు వచ్చింది. టౌన్లో ప్రతి ఇంటికి నీళ్లు ఈరోజు స్నానానికి కూడా ఆ నీళ్లు వాడతారు కాబట్టి బోర్లో నీళ్లు కూడా వాడుకోకున్నట్ల పిఏబిఆర్ వాటర్ ఉండవు కాబట్టి అది మంచి పేరు మా అన్నయ్యకి రాజశేఖర రెడ్డి పుణ్యానం వచ్చింది.
అంటే భూగర్భ జలాలు పెంచేందుకు కూడా బిఎన్ఆర్ పూర్తి పాత్ర వహించారు.
ప్రతి చెరువులకి నీళ్లు నింపినాడు, అది మెయిన్ రాజశేఖర రెడ్డి ఆశయం. ప్రతి రైతు బాగుండాలా, రైతు బాగుండాలంటే రైతు బాగుండాలంటే నీళ్లు ఉండాలా, పాడి పశువులు పెట్టాలని ప్రతి మా అన్న సొంతము బ్యాంకులకు పోయి ప్రతి ఎన్ని కుటుంబాలకి లోన్లు ఇప్పించినాడు, ఎనుములు పెట్టుకోండి, ఆవులు పెట్టుకోండి అని ప్రతి విలేజ్కి పోయినప్పుడు కూడా చెప్పేవాడు మా అన్న. ఆ విధంగా బ్యాంకుల్లో లోన్లు ఇప్పించేవాడు కూడా.
అందులో కృష్ణాయిలు ఉన్నప్పుడు టౌన్లో నాలుగు వందల మంది కృష్ణాయిల్ డీలర్లకి ఇప్పించి ఒకరు వాళ్ళందరికీ కూడా బ్యాంక్ సొంత డబ్బులు లోన్లు ఇప్పించి ఆ లోన్లన్నీ మేమే కట్టినాము,
రైతులకు ఆర్థిక చేయూత కల్పించారంటారు,
కల్పించినాం. ప్రతి మహిళలకు కూడా మా కార్యకర్తలకు అప్పుడు అందరికీ కృష్ణాయిల్ డీలర్లు ఇప్పించేసి ఆ లోన్లు ఇప్పించి ఆ లోన్లన్నీ మేము సొంతం కట్టినాం. అట్లా సొంతం కట్టినాం బ్యాంక్ లోన్లు, ఎవరిని ఒక్కరి దగ్గర కట్టుకోనట్లు మేమే కట్టినాం.
సొంతంగా డబ్బులు కట్టి.
ఆ విధంగా కార్యకర్తలు ఇప్పటికీ మేము ఒక్క పిలుపు ఇచ్చినామంటే ఆ కార్యకర్తల వెయ్యి పదహైదు నూరు మంది నిలబడి ప్రతి సమస్యకి వస్తారు ఇప్పటికీ.
అనంతపురంలో అనంతపురంలో కూడా నీటి యుద్ధాలు జరిగేటివి, నీళ్ళ కోసం బిందెలతో మహిళలు కొట్టుకునేటువంటి వారు అనేటువంటిది ఉండేది.
మేము ఫస్ట్ ప్రచారం పోయినప్పుడు బిందెలు తెచ్చేవాళ్ళు, మాకు రిగ్గులు ఉండేవి, సొంత సొంతలోనే బోర్లు వేసినాం. ఫస్ట్ ఎమ్మెల్యేకి నిలబడినప్పుడు బోర్లు అడిగేవాళ్ళు వాళ్ళు, మాకు బోర్ ఏమంటే బోర్లు ఫ్రీగా వేసేవాళ్ళు. మళ్ళీ అయినాక రాజశేఖర రెడ్డి పుణ్యమా అని ఇంక ఇంటింటికి నీళ్లు, కింద కొళాయి నుంచి కింద పైపుల నుంచి మిద్దెల మీద కూడా అవంతగా ఎక్కుతాయి నీళ్లు.
అయితే మీరు ఒకటి ఇక్కడ అనంతపురం నియోజకవర్గ టికెట్ని ఆశిస్తున్నాము, వస్తుంది అనేటువంటి విధంగా మీరు చెప్తున్నారు ధీమాగా. అయితే మరోవైపు వైఎస్ఆర్సీపీ పార్టీనే ఉండదు, పార్టీని అసలు ఇట్లాంటి గతంలో ముఖ్యమంత్రిగా ఒక సైకోగా వ్యవహరించాడు, ఇట్లాంటి వ్యక్తి అవసరమా అనేటువంటిది చాలా సందర్భాల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్తున్నాడంటే మళ్ళీ దాన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
ఏ విధంగా ముగ్గురు కలిసినారు కాబట్టి ఈరోజు ఇదైంది. ప్రజల్లో ఇప్పటికీ ఆ రోజు పింఛన్లు అయితేనేమి, రెండు పింఛన్లు తీసేసినారు, ఏం కథ. ఆ రోజు మేము మాకు పెద్ద బ్యాంక్ ఓట్ బ్యాంక్ ఉంది, నలభై ఐదు యాభై పర్సెంట్ ఏదో చిన్న పొరపాటు జరిగిండొచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డికి ప్రజల ఆదరణ, మళ్ళీ ఆయన అందరినీ కలుపుకొని పోయినసారి కాకుండా ఇప్పుడు ఏ విధంగా అయితే ప్రజల్లోకి పోవాలా, ఏ రోజు ఇప్పుడు ఏ విధంగా మీటింగ్లు పెట్టుకుంటున్నారు, ఏ విధంగా అయితే ఆలోచన చేసి కొంతమందిని కొంతమంది మాటలు ఎన్నుకోకున్నట్లు ఆయన సొంత నిర్ణయాలు తీసుకొని ఎవరైతే ఏమైనా ఆలోచన చేసి ఇప్పుడు కూడా ఆయనకేం ఇబ్బంది లేదు.
ప్రభుత్వంతో నిత్యం జగన్మోహన్ రెడ్డి ఒక యుద్ధం చేయాల్సినటువంటి పరిస్థితి, ఎక్కడ ఏ ప్రోగ్రాంకి పోయినా అడ్డుకుంటున్నారు, ఇది అణిచివేతని అనేటువంటి విధంగా చెప్తున్నారు. మీరు దాన్ని ఏమంటారు?
ప్రజల్లో పోవాలనేది సార్కుంది, వీళ్ళు అడ్డుకుంటుంటారు. ప్రజలైతే తండోపు తండాకు వస్తుంటారు. వాళ్ళు ఏదో నలభై పర్సెంట్ ఉంది అది ఇది అంటుంటారు. నలభై పర్సెంట్ కాదు, ఈసారి ఎక్కువ ఉండదు. ఎందుకంటే చెప్పిండేమో చేయలేదు కాబట్టి ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి చెరగని ముద్ర వేసుకుంటాడని ఆశ ఉంది.
వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేతగా, ముఖ్యమంత్రిగా నాడు జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, లేకపోతే చెప్పినవి చెప్పనివి కూడా చేసిన అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు చేసినప్పటికీ ఎందుకు పార్టీ ఓటమి పాలైంది మీ పార్టీ?
చెప్పేది చెప్పే విధంగా చెప్తే ప్రజల్లోకి పోయిండేది. ప్రజ సారే చెప్పినాడు, ప్రజ నాయకులతో చెప్పలేదు కాబట్టి కొద్దిగా ఇబ్బంది అయింది. అంతేగాని ఇప్పుడు నాయకులు చెప్తాం, ఇప్పుడు ఇప్పుడు నుంచి ప్రజల్లోకి పోతుంది.
ఎందుకంటే సచివాలయాలు అనేటువంటివి ఒక వ్యవస్థనే క్రియేట్ చేశారంటే అట్లాంటివి
ప్రజలు ఇప్పుడు రామారావు తాలూకాల నుంచి మండలాలకు తెచ్చినాడు, అప్పుడు రామారావు మండలాలు తెచ్చినాడు మండలాలు తెచ్చినాడు స పరిపాలన దగ్గరకు వచ్చింది అనేవాళ్ళు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా సచివాలయాలు తెచ్చినాడు, దాన్ని మా నాయకులు సెకండ్ లీడర్స్ దాన్ని చెప్పలేకపోయినారు, ఫెయిల్ అయింది.
వేల ఉద్యోగాలు ఇచ్చిన ఇచ్చినాము అని చెప్పుకునేటువంటి నేతలు ఎందుకు ప్రభుత్వ ఉద్యోగుల యొక్క మనసు దోచుకోలేకపోయారు? ఏం జరిగిందంటారు?
ఆశ అనేది చెడ్డది, ఆశ అనేది చెడ్డది. ఏదో ఆశలు ఉన్నాయి వాళ్ళకి, ఆశలు బడ్జెట్ రాష్ట్రం కొత్తగా ఏర్పడింది, దానికి బడ్జెట్ లేకపోయింది, ఈ లేకపోయినాడు, ఆశ అనేది చెడ్డది అయింది. అంతేగాని ఆయన చేయలేదు, ఆయన పెట్టలేదు అనేది తప్పు. అది ఏంటి
అంటే ప్రభుత్వోద్యోగుల ప్రతి ఒక్క విషయాన్ని, ప్రతి ఒక్క అంశాన్ని వ్యతిరేకించింది, మమ్మల్ని అన అణిచివేశారు ప్రభుత్వోద్యోగుల్ని అనేటువంటిది వాళ్ళు చెప్తున్నటువంటి
ఎవరు అధికారం ఉంటే వాళ్ళందరినీ ఇదే మాట చెప్తుంటారు ఉద్యోగస్తులు. మామూలు మనం ఇంట్లోనే ఒక కోరిక నెరవేర్చి ఇంకొక కోరిక వస్తుంటుంది, అది నెరవేర్చి ఇంకోటి వస్తుంది, మామూలు సహజమే.
ప్రభుత్వోద్యోగులు.
దానికి అంతే.
పెద్ద ఎత్తున మెడికల్ కళాశాలల పైన జగన్మోహన్ రెడ్డి ఉద్యమించేటువంటి పరిస్థితి దాన్ని.
నాకు నాకు చదువు లేదు కాబట్టి అంత పెద్ద సబ్జెక్టులు నాకు తెలుదులే.
అంటే ఒకవైపు ప్రజా వ్యతిరేక విధానాల్ని అవలంబిస్తున్నారంటారు, విచ్చలవిడిగా మద్యం జరుగుతుంది, మద్యం మద్యం విక్రయాలు జరుగుతున్నాయి అంటున్నారు. ఎందుకంటే ప్రభుత్వ పరంగా మా ప్రభుత్వము ఆ రోజు మద్యం విక్రయాలు చేసి ఈరోజు మొత్తం ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో చంద్ర చంద్రబాబు నాయుడు వదిలేశారు, ఈ విచ్చలవిడిగా జరుగుతుంది, తాగి పడిపోతున్నారు అని అంటారు. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో మీరు ఏమంటారు ఈ ప్రభుత్వ తీరుపైన?
మన జిల్లాలో అది లేదు కాబట్టి మనకేం పెద్దగా తెలిసేలేదు.
అంటే ఇక్కడ మద్యం విక్రయాలు జరుగుతున్నాయి కదా.
ఏం మాకేం తెలుసు దాని గురించి, మాకు ఆలోచన లేదు.
అంటే అనంతపురంలో మద్యం షాపులన్నీ కూడా తెలుగుదేశం పార్టీ నేతల కబంధ హస్తాల్లో ఉంచుకున్నారు.
పోయి అన్నీ
మద్యం షాపుల కోసం లాస్ట్కి రోడ్డు ఎక్కారనేటువంటి విధంగా కూడా, మరి దీనిపైన మీరేమంటారు?
మీకు ఇన్ఫర్మేషన్ లేకపోతే నేను చెప్తా. అదే
అలా కాదు, మీరు
మీకు ఎవరు షాపులు నడుపుతుంటారు, ఎవరు ఏం కాదు, మీకు ఇన్ఫర్మేషన్ లేకపోతే నేను చెప్తా.
అంటే విచ్చలవిడిగా మద్యం విక్రయాలు జరుగుతున్నాయి.
అదే మీకు ఇన్ఫర్మేషన్ లేకపోతే నేను చెప్తా.